ప్రారంభమైన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కడపలో పోటీ చేశారు. నేను కడప ఎన్నికల్లో తిరుగుతున్నా, సడన్ గా నన్ను పిలిచి కువైట్ వెళ్ళమన్నారు. భలేవాళ్ళండి, నేను ఎందుకు వెళ్తాను కువైట్? ఇక్కడ ఎన్నికలు జరుగుతుంది, కువైట్ ఏంటండి? నేను కువైట్ వెళ్ళే సమయం ఎన్నికలు అయిన తర్వాత వెళ్తానన్న సజ్జల రామకృష్ణ గారు చెప్తే, అది కాదు రాంబాబు గారు, కువైట్లో కడపలో నివసిస్తున్నటువంటి వారి తల్లిదండ్రులు, వారి కుమారులు, వారి బంధువులు కువైట్లో ఉన్నారు.
ఆంధ్రులు
వారికి వెళ్ళి అక్కడ సమాచారం ఇచ్చి వారి సభలో మీరు మాట్లాడి వస్తే 70,000 ఓట్లు ఇక్కడ ప్రభావితం అవుతాయని చెప్తే, ఇలియాస్ అని ఉన్నాడు, ఇలియాస్ నన్ను ఎమ్మట పెట్టుకెళ్ళాడు. ఇలాగే ఒక కళ్యాణ మండపంలో ఏర్పాటు చేశారు, ఒక హాల్లో. మీటింగ్ జరగల, తొక్కేశారు నన్ను. ఆ రోజు అంత స్పీడ్గా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నాలుగు మాటలు చెప్పి వచ్చా కువైట్ వెళ్ళి ఎన్నికలు జరుగుతున్నప్పుడు. కాబట్టి ప్రభావిత వర్గాలు ఎంతగా పనిచేస్తాయో నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లా. ఇక్కడికి వచ్చిన ప్రతి వ్యక్తి 10 ఓట్లను ప్రభావితం చేయగలిగిన వ్యక్తిని మనం చేస్తున్నాం.
ఎస్,
కాకపోతే మీరు మీ పనిలో ఉంటారు, మీరు మీ ఉద్యోగంలో ఉంటారు, మీరు మీ వ్యాపారంలో ఉంటారు, ఆ రోజు వెళ్ళి ఓటు వేద్దాం అనుకుంటారు. అలా కుదరదబ్బాయి.
ఈ 2 నెలలు కష్టపడాలి.
మీరు ఇవాళ నుంచి కార్యోన్ముఖులు కావాలి.
ఎస్
ఈ 50 రోజుల పాటు మీరు పని చేయాలి.
ఎస్,
మీరు వచ్చి పని చేయడానికి వీలు లేకపోతే మీ సెల్ ఉంది, సెల్ ద్వారా పని చేస్తే ప్రభావితం అవుతాయి అనేటువంటి మాట మీకు చెప్పాలి, మిమ్మల్ని అర్థించాలి అని ప్రత్యేకంగా నేను అనిల్ కుమార్ యాదవ్ ఇక్కడికి వచ్చామని మనం చేస్తున్నాం.
రోజు 1 అవర్ అంతే.
కొన్ని విషయాలు మీకు గుర్తు చేయాలి, తెలియనివి కావు. నా గురించి ఇందాక ఏవీలో వేశారు, నేను ఎక్కడికి వెళ్ళినా ఒకటి చెప్తున్నా.
వద్దులే.
ఇవాళ నరసరావుపేటలో పోటీ చేస్తున్నటువంటి, పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి, నాకన్నా ముందు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నటువంటి, నెల్లూరు శాసనసభ్యుడిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి, నరసరావుపేటలో పోటీకి నిలబడినటువంటి వ్యక్తి అనిల్ కుమార్ యాదవ్
సింహపూరి సింహం, సింహపూరి సింహం.
విశ్వాస పాత్రుడు. ఎందుకు విశ్వాస పాత్రుడు అనుకుంటున్నా అనేది చెప్పాలి మీకు. ఆయన నాకన్నా ముందు మంత్రిగా చేశాడు, నా శాఖలోనే చేశాడు, 2.5 సంవత్సరాలు మంత్రిగా ఉన్నాడు. అన్నా ఆ మంత్రి నుంచి తప్పుకో, రాంబాబు ఇస్తాను అంటే మారు మాట్లాడుకోకుండా తప్పుకొని నెల్లూరు వెళ్లి నెల్లూరు శాసనసభ్యుడిగా పనిచేస్తున్నటువంటి తరుణం. ఆ తర్వాత అనిల్కి ఒక ఆశ ఉంది, ఒకసారి చేశాను కదా, మళ్ళా నెల్లూరు శాసనసభ పోటీ చేస్తాను, గెలుస్తాను, మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాబినెట్ లో మళ్ళా మంత్రి అవుతాను అని ఎక్కడో ఉంటుంది కదా, సహజం.
Human nature.
అక్కడే పోటీ చేయాలనుకున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పిలిచాడు, అన్నా అనిల్, నువ్వు అక్కడ వద్దు, నరసరావుపేట రా. నరసరావుపేటలో బీసీకి ఇవ్వాలనుకుంటున్నాను, బీసీలో యాదవులకి ఇవ్వాలనుకుంటున్నాను, నువ్వే సూటబుల్ రా అంటే అటు ఇటు చూసి, కానీ అన్నా నువ్వు ఆదేశించావు, గంగలో దూకమన్నా దూకుతాను వచ్చిన అని వచ్చిన విశ్వాస పాత్రుడు అనిల్ కుమార్ అని మనం చేస్తున్నా.
2 లక్షల
ఎందుకు ఇంత గట్టిగా నొక్కి చెప్తున్నానంటే ఈయన మీద పోటీ చేస్తున్నాను ఎవరు?
ఆయన గురించి వద్దులేండి.
లావు శ్రీకృష్ణదేవరాయలు గారు విశ్వాసఘాతకుడు. ఎందుకు విశ్వాసఘాతకుడు అంటే అనిల్ పోటీ చేసే ముందు లావు శ్రీకృష్ణదేవరాయలు గారిని జగన్మోహన్ రెడ్డి గారు పిలిచాడు. కృష్ణదేవరాయలు, నువ్వు 5 సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడిగా పనిచేశావు, నరసరావుపేటలో టికెట్ ఇచ్చాను, గెలిచావు, పనిచేశావు. కానీ నరసరావుపేటలో 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. 7 అసెంబ్లీ స్థానాల్లో ఏది రిజర్వేషన్ లేదు.